అందరికీ నమస్కారం. నా పేరు సాయి రక్షిత. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. నేను ఎంఎస్ఆర్ స్కూల్ నుంచి
వచ్చాను.
స్కూల్ నుంచి వచ్చాను. ఈరోజు నేను భగవద్గీత శ్లోకాలు చెప్పబోతున్నాను. హరి ఓం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అత నవమోధ్యాయః. రాజవిద్యా రాజగుహ్యయోగః. శ్రీ భగవాన్ ఉవాచ. ఇదం తు తే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనసూయవే జ్ఞానం విజ్ఞాన సహితం యజ్ఞాత్వా మోక్షసే శుభాత్. శ్రీ భగవానుడు పలికెను, ఓ అర్జున, నీకు నా మీద అసూయ లేదు కాబట్టి ఈ యొక్క అత్యంత రహస్యమైన జ్ఞానాన్ని మరియు అనుభవపూర్వకమైన విజ్ఞానాన్ని ఇప్పుడు నేను నీకు తెలియజేస్తాను. ఇది తెలుసుకున్న తరువాత నీవు భౌతిక సంసార బాధల నుండి విముక్తి చేయబడుతావు. రాజవిద్యా రాజగుహ్యం పవిత్రమిదముత్తమం ప్రత్యక్షావగమం ధర్మ్యం సుసుఖం కర్తుమవ్యయం. అశ్ శ్రీ భగవానుడు పలికెను, ఓ అర్జున, ఓ అర్జున, జ్ఞానము అన్ని విద్యలకు రారాజు మరియు అత్యంత గోప్యమైనది. ఇది విన్నవారిని పవిత్రం చేస్తుంది.
అస్సలు మాట్లాడు.
ఇది నేరుగా అనుభవ అనుభవపూర్వకమైన అనుభవపూర్వకముగా తెలుసుకొనడానికి సులువైనది, ధర్మబద్ధమైనది, ఆచరించడానికి సులువైనది ఆచరించడానికి సులువైనది, శాశ్వతమైన ఫలితాన్ని ఇచ్చేటటువంటిది. అశ్రద్ధదానాః పురుష ధర్మస్యాస్య పరంతప అప్రాప్య మాం నివర్తంతే మృత్యు సంసారవర్త్మని. మయా తతమిదం సర్వం జగదవ్యక్తమూర్తినా మత్స్థాని సర్వభూతాని న చాహం తేష్వవస్థితః న చ మత్స్థాని భూతాని పశ్య మే యోగమైశ్వరం. భూతభృన్న చ భూతస్థో మమాత్మా భూతభావనః. యదాకాశస్థితో నిత్యం వాయు సర్వత్ర గో మహాన్ తదా సర్వాణి భూతాని మత్స్థాని తుపధారయ. సర్వభూతాని కౌంతేయ ప్రకృతిం యాంతి మామికాం. కల్పక్షయే పునస్తాని పాదౌ విసృజామ్యహం. ప్రకృతిం స్వామవశ్రభ్య విసృజామి పునః పునః. భూతగ్రామమిమం కృత్స్నం అవశం ప్రకృతేర్వశాత్. న చ మాం తాని కర్మాణి నిబధ్నంతి ధనంజయ. ఉదాసీనవదాసీనం అవశం తేషు కర్మసు. మయాధ్యక్షేణ ప్రకృతిః సూయతే సచరాచరం హేతునానేన కౌంతేయ జగద్విపరివర్తతే. ధన్యవాదాలు.